టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్ మరో రెండు రోజుల్లో స్టార్ట్ కానుంది. మొత్తం ఇరవై జట్లు పాల్గొంటున్న ఈ మెగా టోర్నీకి భారత్, శ్రీలంక ఆతిథ్యం ఇస్తున్నాయి. ఇప్పటికే వార్మప్ మ్యాచ్లతో సందడి మొదలైంది. అయితే ఇరవై జట్లు పాల్గొంటున్న టైటిల్ రేసులో మాత్రం నాలుగు జట్లే ఉన్నాయి. ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్ జట్టు డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమిండియా ఛాంపియన్గా నిలిచింది. ఇప్పటి వరకు తొమ్మిది టీ ట్వంటీ ప్రపంచ కప్లు జరిగితే అందులో భారత్ రెండు సార్లు విశ్వ విజేతగా నిలిచింది. రెండు వేల ఏడు, రెండు వేల ఇరవై నాలుగులలో భారత్ టైటిల్ నెగ్గింది. ఈ ప్రపంచ కప్లో టీమిండియా హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ప్రస్తుతం టీమిండియా ఉన్న ఫామ్ను చూస్తే కప్ గెలవడం పెద్ద కష్టం కాకపోదు. మిగిలిన జట్లలోని బెస్ట్ ప్లేయర్స్తో ప్లేయింగ్ ఎలెవెన్ను తయారు చేసి ఆడించిన భారత్ను ఓడించడం కష్టమే. అంత బలంగా భారత్ కనిపిస్తుంది. మొన్నటి వరకు కూడా టీమిండియాకు ఒక సమస్య ఉండేది. అది ఇప్పుడు తీరినట్లుగా కనిపిస్తుంది. గత కొంతకాలంగా భారత జట్టులో రెండో ఓపెనర్ సరిగ్గా ఆడడం లేదు. అభిషేక్ శర్మ పరుగులు సాధిస్తుంటే మరో ఓపెనర్ మాత్రం ఫెయిల్ అవుతున్నాడు. మొదట గిల్, తరువాత అతని స్థానంలో వచ్చిన సంజు నిరాశపరిచారు. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్లో అభిషేక్ శర్మకు తోడుగా ఇషాన్ కిషన్ ఓపెనర్గా ఆడే అవకాశం ఉంది. ఇటీవల కివీస్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో ఇషాన్ కిషన్ రెచ్చిపోయాడు. నాలుగు మ్యాచ్ల్లో ఒక సెంచరీ, ఒక అర్ధ సెంచరీ బాదాడు. తొలి మ్యాచ్లో విఫలమైన అతడు ఆ తర్వాత రెచ్చిపోయి ఆడాడు. ఇక చివరి టీ ట్వంటీలో అయితే సెంచరీ బాదాడు. ఇక అభిషేక్ శర్మ కూడా సూపర్ ఫామ్లో ఉన్నాడు. మరోడు పద్నాలుగు బంతుల్లోనే అర్ధ సెంచరీ బాదాడు. ఆరు ఓవర్లు నిలబడితే చాలు రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో పరుగులు చేస్తున్నాడు. ఇప్పుడు టీ ట్వంటీ ప్రపంచ కప్లో వీరిద్దరూ ఓపెనింగ్ చేయనుండడంతో విధ్వంసం మామూలుగా ఉండదు. అగ్నిక్ వాయువు తోడైతే ఎలాంటి విధ్వంసం జరుగుతుందో ఇప్పుడు అభిషేక్ శర్మకు ఇషాన్ కిషన్ తోడైతే ప్రత్యర్థి బౌలర్లకు ఇక చుక్కలు కనిపిస్తాయని చెప్పొచ్చు. వీరిద్దరు కూడా ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లే. టీ ట్వంటీ ప్రపంచ కప్ ముగిసిన వెంటనే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్ జరగనుంది. ఇదిలా ఉంటే టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత జట్టు గ్రూప్ ఏలో ఉంది. ఇదే గ్రూప్లో పాకిస్తాన్, నమీబియా, అమెరికా, నెదర్లాండ్స్ జట్లు కూడా ఉన్నాయి. భారత్ తన తొలి మ్యాచ్ను ఫిబ్రవరి ఏడున అమెరికాతో ఆడనుంది. భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య ఫిబ్రవరి పదిహేనున మ్యాచ్ జరగాల్సి ఉంది. అయితే టీమిండియాతో తాము మ్యాచ్ ఆడబోమంటూ పాకిస్తాన్ ఇప్పటికే ప్రకటించింది.